అయితే కేవలం ఒక టికెటే మాకు ఇక్కడైతే స్కాన్ అయితే చూపిస్తుంది. కోరిక అయితే మాత్రం మొత్తానికైతే తీరింది. చేసినా నాకైతే రావట్లేదు.
A few moments later.
Hi అండి, welcome to సింగపూర్ అందాలు. సింగపూర్లో మీ ఆంధ్ర పిల్ల. ఈరోజు మనం వచ్చింది ఎక్కడికో తెలుసు కదండి. ఈరోజు అయితే మనం జెయింట్ వీల్కి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ నైట్ లైట్ అయితేనే బాగుంటుందని చెప్పి మేడం వాళ్ళు పర్మిషన్ తీసుకొని రావడం అయితే జరిగింది. మనమైతే మరి జెయింట్ వీల్కి వచ్చేసాం. ఇంక ఇక్కడ ఎక్కితే తెలియదు, నాకైతే మాత్రం జెయింట్ వీల్ అంటే చాలా భయం. మనమైతే జెయింట్ వీల్ అనం, రంగుల రత్నం అంటాం మనమైతే. కానీ ఇక్కడ దాన్ని ఫ్లైఓవర్ అంటారంట. జెయింట్ వీల్ కూడా అనొచ్చు. వెళ్దాం, ఒకసారి ఉంటే చూద్దాం. చూసారు కదా, అక్కడికే వెళ్తున్నాం. అయితే వచ్చేసామట. చూసారు కదా, ఇక్కడ మనకి షోకి అయితే పెట్టారు కదా, ఈ చిన్నదిగా కనబడుతుంది కదా, ఇది ఆ పైన మాట, ఆ జెయింట్ వీల్లోకి. ఇంకా మనమైతే అలాగా నడుస్తూ ఉన్నాం. ఇంక జెయింట్ వీల్ అయితే ఆల్రెడీ స్టార్టింగ్లో ఉంది, స్లోగా వెళ్తూ ఉందన్నమాట. మనమైతే వచ్చేసామట జెయింట్ వీల్ దగ్గరికి. చూసారు కదా, సింగపూర్ ఫ్లైఓవర్ ఎంట్రన్స్ మాట. ఇది ఎంట్రన్స్కి అయితే వచ్చేసాం మనం. టింటి ఇలాగ ఉంటుంది ఫ్లైఓవర్ది ఎంట్రన్స్కి వచ్చేసాం. Singapore flyover time complex entry level 1. ఇంకా మా వాళ్ళు అయితే రన్నింగ్ వాకింగ్ చేస్తూనే ఉన్నారు. చూద్దాం. ఇంకా లోనికి వస్తే ఈ మాదిరిగా ఉంది. జెయింట్ వీల్ దగ్గర దగ్గర ఉన్న ఎంత హైట్లో ఉంది చూసారు కదా, అంత హైట్కి అయితే వెళ్ళబోతున్నాం మనం. ఎగ్జైట్గా ఉంది వెళ్ళడానికి. ఇక్కడ లోపల చూడవలసినవన్నీ మాత్రం ఈ రకంగా ఉన్నాయన్నమాట. ఇక్కడ నుంచి మనం లోనికి వెళ్ళడానికి ఎంట్రన్స్ మాట. టికెట్ అయితే బుక్ చేసుకున్నాం అన్నమాట. ఇక్కడ నుంచి ఇలా లోనికి వెళ్ళిపోవడమే. టికెట్లు అయితే మేము ఫోన్లో బుక్ చేసుకున్నాం అన్నమాట.
లో చూడవలసిన ప్లేస్లో ఈ ఫ్లైఓవర్ ఒకటి. ఇంకెక్కడ రావాలంటే మన టికెట్ మనిషికి $40 పెట్టాలన్నమాట. మనకు కావాలంటే ఫోన్లో బుక్ చేసుకొని రావచ్చు, లేదంటే ఇక్కడికి వచ్చి మనం టికెట్ కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ మనకు ఆల్మోస్ట్ మనకు మనుషులు ఎక్కుతూనే ఉంటారు, ఈ రంగుల రత్నంని దించుతూనే ఉంటారు. మన భాషలో దీన్ని రంగుల రత్నం అంటాం కదా. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్లో మాకు ఎంట్రన్స్లో బాగానే పంపించేస్తారు, కానీ ఇంకా రెండో ఎంట్రన్స్లో మాత్రం కొంచెం భయపెట్టేశారండి. ఎందుకంటే మేము స్కాన్ చేస్తే మాకు ఒక టికెట్ కన్ఫర్మ్ అయితే అయిందన్నమాట, రెండు టికెట్లు కన్ఫర్మ్ అవ్వలేదు. మొత్తానికి ఇద్దరు ఇంటికి చలో పోలో అనుకున్నాం. ఇంకేదో రకంగా అయితే మాత్రం మొత్తానికి ముందెనక చేసి మాత్రం టికెట్ అయితే కన్ఫర్మ్ అయితే అయింది. ఇంకేమో మేమైతే లోన్కి అయితే ఎంటర్ అయిపోతున్నాం అన్నమాట. మనం ఇప్పుడు లోన్కి డైరెక్ట్ ఎంటర్ అయ్యేది ఎక్కడికంటే టైమ్ క్యాప్సూల్ అంటే సింగపూర్లో ఈ ఫ్లైఓవర్లో ఫస్ట్ మనకి ఎంట్రీ అదే ఉంటుందన్నమాట. దాని తర్వాత మనం జెయింట్ వీల్కి అయితే వెళ్ళబోతున్నాం.
ఇక్కడ నుంచి డోర్లు ఓపెన్ అవుతున్నాయి మనకి లోనికి ఎంట్రీకి. చూసారు కదా, ఇక్కడ నుంచి మనం ఎంట్రీ అయ్యామన్నమాట. లోనికి ఎంట్రీ అయిపోయాం. అలా అలా ఇక్కడ నుంచి ఇలాగా. అమ్మో, తల తిరుగుతుంది అక్క. చూసారు కదా, అక్క ఏంటి తల తిరిగినట్టుంది కదా.
అందుకనే కిందకి పంపించి తర్వాత మీద పంపిస్తారు, ఎందుకంటే మీద తిరిగినట్టు ఉండదు కదా. మీకు ఒకటే తిరిగినట్టు వీళ్ళు వెనకాల వెళ్ళాలి, ఎటైనా చూసుకోండి మనం
ఇక్కడ నుంచి
మనం అక్కడికి వెళ్ళినట్టు ఉండదు కదా అలాంటిది.
అలాంటిదే మనకి ఇక్కడైతే తల జీ జీ అని తిరుగుతా. నాకు ఇక్కడ నుంచి ఇలా వస్తుంది కాల్ వచ్చింది నాకు.
ఈ మాదిరిగా మొత్తం చీకటిగా ఉంది. మధ్య మధ్యన ఈ ఆకులకి మనం ఎలా టచ్ చేస్తే మాత్రం ఏవేవో పేర్లు అయితే వస్తున్నాయి. ఆ పేర్లు కూడా సింగపూర్కి సంబంధించిన కొన్ని విషయాలు అయితే మాత్రం వాటిలోనైతే రాసి పెడతారంట.
To the challenge final. The contest began to see who could land a large rock
అంతా పిల్లగనాలే,
ఆహా,
fastest in a single throw.
ఎలాగనాలే.
Touch చేయకూడదు మామూలుగా ఇలాగ టచ్ చేయకూడదు.
Without breaking a sweat, Badam lifted the stone
ఇంక లోనకి వచ్చిన తర్వాత మొత్తం అంతా ఇలాగుంది.
and stealthily
చేపలే అక్క. అయ్యప్ప
అయ్యప్ప
అయ్యప్ప అయ్యప్ప, మాకు వీడియో ఏంటా మాకు రెండు వరకు సింగిల్ అయితే.
ఫోన్ పరిగెడుతుంది.
ఇదేదో సంబంధించింది మాట లోనికి. చూసారు కదా, క్యూట్గా పిలుస్తుందండి ఇది. దాని మీద నించుంటే కనబడుతుందా?
Marina Bay a stunning sight. Did you know Singapore's largest freshwater reservoir is right here in the heart of the city? The Marina Barrage was the vision of Singapore's founding father to meet the water needs of a growing nation. Singapore faced many challenges in the early years of independence. Determined, Singaporeans came together.
ఈ పెద్ద రంగుల రత్నం వచ్చి 2000లోనైతే పెట్టారంట. నాకు కూడా తెలియదు, మా పిన్ని గారు అయితే చెప్పారు. ఇంక అప్పుడు కాలంలో సింగపూర్ ఈ మాదిరిగా ఉండదు. అప్పటికిప్పటికి ఎంత డెవలప్మెంట్ కదా. ఇంక ఇక్కడైతే మాత్రం ఫస్ట్ ఎంట్రన్స్లో మాట ట్రైన్ క్యాప్సికల్ మాదైతే ఫినిష్ అయితే అయిపోయిందన్నమాట. ఇంక ఇక్కడి నుంచి మాత్రం మనం ముందుకు వెళ్తుండగా ఈ మాదిరిగా మనకి లోనికి వెళ్తేనే నెక్స్ట్కి అయితే మాత్రం మనం వెళ్ళబోతాం.
ఇక్కడ నుంచి the journey మనం లోనకైతే ఎంటర్ అయ్యామాట ఇక్కడ నుంచి.
అయితే మాత్రం ఇలాంటి ఆటలు చాలా బాగుంటాయి. ఇంక ఇక్కడ మనకు నచ్చిన డ్రెస్ సెలెక్ట్ చేసుకొని మెయిలా ఫీమేల్ కూడా సెలెక్ట్ చేసుకున్న తర్వాత వాళ్ళు ఒక Border line ఇస్తాడు.
Male male male. ആ, ഫീമെയിൽ.
దాంట్లో మనం వెళ్ళి నించుంటే మనం ఏ డ్రెస్ సెలెక్ట్ చేసామో ఆ డ్రెస్ అయితే మన ఒంటికైతే వస్తుంది అన్నమాట. నేను చేసిన డ్రెస్ సెలెక్టింగ్ నాకైతే రాలేదు. కానీ నా పక్కనున్న బొడ్డోడు మొత్తానికి 3-4 జతల దగ్గర మార్చాడండో. ఇంక నేను ఇంక ఎక్కువ ఉన్నాననుకో ఆడి దగ్గర నేను షేమ్ అయిపోతానని చెప్పి నేనైతే మాత్రం ఇక్కడి నుంచి చలో బలో చేస్తాను.
എക്സിറ്റ് ആണിത്, എക്സിറ്റ് എക്സിറ്റ് ആണോ?
కాదురా.
അല്ലല്ല, പോട്ട്.
ఫోటోదా?
ഓ.
ఇది ఏదో ఇది జూమ్ చేయలేదు.
Singapore fly.
జై జూమ్ చేయలేదు. ఏదైనా కరెక్ట్ అయితే ఎలా
అవ్వట్లేదు, మెల్లగా వెళ్ళాలేమో.
ఎడుతున్నా మిడిల్
ഓ, നിങ്ങൾ അതിലേ വാ, ഞാൻ അതിലേ വരാം.
మొత్తం కరెక్ట్ ఎంట్రన్స్ అయితే ఇక్కడ నుంచి వస్తాం. ఇది ఎంట్రన్స్ కరెక్ట్ అయ్యప్ప ఎదుకనే.
ഹാഫേ കിട്ടത്തുള്ളൂ എങ്ങനെ എടുക്കാൻ പോ.
ఎంట్రన్స్ అయితే వస్తుంది మొత్తం.
തന്നെ.
ఎందుకు వెళ్ళిపోదు వెళ్ళిపోయింది.
చూసారు కదా, మనమైతే జైంట్ వీల్ ఇక్కడైతే ఫోటోలు తీస్తున్నారు అనమాట. Thank you. మనం ఇక్కడికైతే వచ్చేసాం అన్నమాట. చూసారు కదా ఎంతమంది లైన్ ఉన్నారో, మొత్తం అంతా జైంట్ వీల్ కోసం లైన్ అన్నమాట ఇది. ఇక్కడ నుంచి అయితే మనం జైంట్ వీల్కి వస్తాం. జనాలు అలాగా నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇంకైతే మనం ఎంటర్ అయిపోయాం, ఇక్కడికి వచ్చేసాం రంగుల రత్నంకి. చూసారు కదా, వచ్చేసాం వచ్చేసాం రంగుల రత్నంకి వచ్చేసాం. ఇందులోనైతే మనం ఎక్కడ ఒప్పిస్తున్నామట. Thank you. అమ్మే. చూసారు కదా, ఇది అలాగా మూవ్ అవుతుండగానే మనం ఎక్కాలి, ఆపడానికి ఎప్పుడైనా ఏముండదు, అలా తిరుగుతుంటుంది స్లోగా. చూసారు కదా, స్లోగా వెళ్తుంది మొత్తం అంతా. కరెక్ట్గా 40 నిమిషాలే, 40 నిమిషాలు అసలు గరగరగర తిరిగి ఆపండి అని ఒక డైలాగ్ వేయక్కర్లేదు. మనం ఫ్లైఓవర్ ఎక్కింది స్లోగా మనకి సిటీ అంతా వ్యూ ఇలా చూపిస్తూ ఉంటుంది. అంటే ఒక దాంట్లోనే చూసారు కదా, ముగ్గురు, ఆరుగురు, 9 మంది. ఇవి ఒక దాంట్లో సీట్లు ఇలా ఉంటాయి అన్నమాట. మనకి సీట్లు ఇలా ఉంటాయి, ఒక దాంట్లో 9 మంది ఎక్కొచ్చు. మనకు నచ్చినట్టు తిరగచ్చు, నచ్చినట్టు ఉండొచ్చు. గరగరగరగ తిప్పారు. అయ్యప్ప ఏడా అయ్యప్ప
సరే, ఈ ఫ్లైఓవర్ ఎక్కుదాం అనుకుంటే మాత్రం వర్షాకాలం అస్సలు రావద్దు. ఎందుకంటే ఈ ఫ్లైఓవర్ ఎక్కిందే సింగపూర్ లొకేషన్ చూడడానికి కాబట్టి వర్షాలతో మాత్రం ఈ గ్లాసులు ఫుల్గా తడిసిపోవడం వల్ల మనకి బయట లొకేషన్ అయితే అస్సలు లుక్ అయితే ఉండదు. ఇంకోటి కూడా నాకైతే తెలిసింది ఏంటంటే, నాలాగా భయం అనేది ఉన్న వాళ్ళు ఈ రంగుల రత్నం ఎక్కాలనుకుంటే మాత్రం సింగపూర్లో ఈ రంగుల రత్నం అయితే మాత్రం ఎక్కొచ్చని నేను చెప్తాను. లేదంటే భయపడకుండా గిర్ర తిరుగుతున్న రంగుల రత్నం ఎక్కి ఈ రంగుల రత్నం ఎక్కుదాం అనుకున్న వాళ్ళకి మాత్రం ఈ రంగుల రత్నం బోరింగ్ అని నేను చెప్తాను.
చూసారు కదా ఎంత స్లోగా అంటే చూడడానికి ఎంత భయంకరమైన ఈ జైంట్ వీల్ ఎంత స్లోగా తిరుగుతుంది చూసారు కదా, చాలా స్లోగా కరెక్ట్గా 20 నిమిషాలు తిప్పుతుందంట.
ఎందుకంటే ఈ రంగుల రత్నం ఎక్కితే మనకైతే మాత్రం ఈ లొకేషన్ చూడడానికి తప్ప కానీ గిర్ర తిరిగే రంగుల రత్నం ఫీల్ అయితే అస్సలు అయితే ఉండదు.
మొత్తానికి మనం అంత టాప్లో ఎక్కబోతున్నాం. చూసారు కదా ఎంత కిందకి ఇక్కడ వరకు వచ్చామట, ఇంకా ఎక్కడ టాప్లోకి వెళ్ళబోతున్నాం.
కానీ నాకైతే నచ్చింది. ఎందుకంటే నాకు పెద్దగా తిరిగే రంగుల రత్నం అంటే చాలా భయం కాబట్టి అసలు దీన్ని
Singaporeans make their way here to shop. Aside from the festive periods, there's still a lot more to experience here. Visit and appreciate the Tang Dynasty style architecture of the Buddha Tooth Relic Temple and Museum. Or take a stroll along the iconic. Admire the magnificence of Sri Mariamman Temple, the oldest Hindu temple in Singapore.
What is that for? That's just the bus stop?
Experience a gastronomic district. It is now buzzing with the most eclectic and dining hotspots in the country.
Which you want to do first? You want to do that right or go over there?
Boat Quay. Situated at the mouth of the Singapore River, Boat Quay was once the busiest part of Singapore's old port and has since transformed into a popular tourist destination.
Oh, yeah, wait, so yeah, long as possible.
Nostalgia Lane with a cruise on the Singapore River. Stop over at the Ancient Civilizations Museum, devoted to exploring the artistic heritage of Asia, particularly the ancestral cultures of Singaporeans.
Hi.
Another must-see is the Victoria
feel అయితే మాత్రం నాకు అస్సలు తిరిగినట్టయితే అస్సలు అనిపించలేదు. కానీ మొత్తానికి నా కోరిక అయితే ఏదో రకంగా అయితే మాత్రం తీరిపోయిందండి. ఎందుకంటే నేను సింగపూర్ వచ్చిన కాడి నుంచి జెయింట్ వీల్ చూస్తూనే ఉన్నాను. ఒక్కసారి కూడా నేను ఇప్పటికొచ్చి అయితే ఎక్కలేదు. కానీ ఎక్కాను, ఇదే మొదటిసారి, ఇంక ఇదే చివరిసారి అని కూడా నేనైతే అనుకుంటున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే జెయింట్ వీలు మనం ఎక్కే విధానం కూడా ఎలాగుంటుందంటే, ఇది అలాగ వెళ్తూ ఉండగానే మనం ఎక్కాలి, స్లోగా అది వెళ్తూ ఉండగానే దిగాలన్నమాట. మన ఇంటి దగ్గర జెయింట్ వీల్ని ఆపేసి మనుషుల్ని ఎక్కించి మళ్ళీ వాళ్ళు కొంచెం పైకి పంపించి మనుషుల్ని ఎక్కిస్తారు కదా, సేమ్ ఇది అలాగే. కానీ ఇదైతే మాత్రం అలా వెళ్తూనే ఉంటుంది. ఈ జెయింట్ వీల్ అయితే ఈ సింగపూర్లో ఆపరు, అంతే జాగ్రత్తగా అయితే ఎక్కాలన్నమాట. ఇంక దిగడం కూడా అలాగే. ఇంకా మనం దిగినాక ఎక్కినాక కూడా మనకు అక్కడైతే ఇద్దరు సెక్యూరిటీ గార్డులు అయితే పక్కాగా అయితే ఉంటారు ఇక్కడ పనిచేసేవాళ్ళు.
అలాగే రన్నింగ్లో ఉంటప్పుడు మనం ఎక్కేయాలి బండిని. Okay, thank you, bye bye.
Bag కింద రోడ్డు తుడిచేస్తున్నా నా బ్యాగ్.
Bye bye Babu, thank you రా నాన్న.
మొత్తానికైతే అయిపోయిందన్నమాట. అలా వెళ్తూనే ఉన్నాం, అయిపోయింది.
వచ్చిన తర్వాత మనకి ఇక్కడ ఒక రూట్ అయితే పెట్టారు బయటికి వెళ్ళడానికి. చక్కగా బల్బులన్నీ కిందకి వెళ్ళినట్టు మీదకి వెళ్ళినట్టు భలే రూట్ అయితే పెట్టేశారు కదా. ఇది కూడా ఒక బ్రిడ్జ్ రూట్ అన్నమాట. మనం హైట్లో ఉన్నాం ఇప్పుడైతే మాత్రం. ఇంక ఇక్కడ జెయింట్ వీల్ ఫీల్కి వస్తే మాత్రం నాకైతే చాలా బాగా నచ్చింది. అస్సలు తిరిగినట్టు కూడా లేదు. ఎందుకంటే ఎంత పెద్ద జెయింట్ వీల్ ఎక్కి నేను ఇంకెలా వీడియో తీసుకొని మీతో మాట్లాడుతున్నానంటే చాలా గ్రేటు. సాధారణంగా జెయింట్ వీల్ ఎక్కి అలా గిర్ర తిరిగి జెయింట్ వీల్ ఎక్కితే ఇంకా చాలామందికి అయితే వామిటింగ్స్ వచ్చేస్తాయి, నాకు కూడా అలాగే. కానీ ఈ జెయింట్ వీల్ ఎక్కిన తర్వాత అయితే అలాంటి ఫీల్ అయితే నాకు అస్సలు కలగలేదు కూడా. ఇంక ఇక్కడ కొంచెం ముందుకు వచ్చిన తర్వాత అన్ని షాపింగ్ మాల్లే కనబడుతున్నాయి. మనం జెయింట్ వీల్ దగ్గర ఉన్నట్టు అక్కడ ఫోటో తీశారు కదా లోనికి ఎంట్రీ అయినప్పుడు, అక్కడ ఫోటో మనం ఇక్కడికి వచ్చి కలెక్ట్ చేసుకోవాలంటే ఒక ఫోటోకి $50 పడిందంట. అంటే ఇండియన్ కరెన్సీ ప్రకారంగా ఎంతో తెలుస్తుంది కదా. ఎందుకు మనం ఒక ఫోటోకి అంత ఖర్చు పెట్టడం అని చెప్పి మేమైతే మా ఫోటోలు మీ దగ్గర ఉంచుకోండి అని చెప్పి మేమైతే అక్కడి నుంచి చెక్అవుట్ చేస్తాము. ఇంక ఇక్కడైతే ఆల్మోస్ట్ అన్నీ దొరుకుతాయి. ఇలాంటి దిక్కలు అన్నీ మనకు పెడతానే ఉంటారు. కానీ షాపింగ్ చేయాలంటే చాలా కష్టం. ఇంక ఇక్కడ సింగపూర్ వచ్చిన తర్వాత అయితే మాత్రం చాలామంది ఇలాంటి కొన్ని ఫీల్డ్లు వదిలేసుకుంటున్నారు. కానీ నా వంతు ఒక సజెషన్ ఏంటంటే, ఎన్నో లక్షలు ఖర్చు పెట్టి ఇలాంటి దేశాలు చూడడానికి ఎంతోమంది వస్తున్నారు. కానీ మనం ఎంతో కొంత సంపాదించడానికి ఇలాంటి దేశంలో ఉన్నప్పుడు ఇలాంటి ఫీల్డ్ అయితే మాత్రం అందరూ ఎంజాయ్ చేయాలని నా వంతు ఒక చిన్న సజెషన్. అంటే మనకి ఈ జెయింట్ వీల్ అనేది మొత్తం అంతా లైట్లతో నిండిపోద్దన్నమాట. మేమైతే నెక్స్ట్ టైం బెటర్ లక్ కన్ఫామ్గా ఒక నైట్ షో కూడా రావాలని అయితే అనుకుంటున్నాం. మరి చూసారు కదా ఈరోజు మన జెయింట్ వీల్ వీడియో. మరి మీకు నచ్చిందా? నచ్చినా నచ్చకపోయినా like and share and subscribe.